Shri వెంకటేశ్వరుడు ఎంతటి అలంకార ప్రియుడో అంతటి ఉత్సవ ప్రియుడు కూడా. అందుకే శ్రీవారికి నిత్య ఉత్సవాలు నిర్వహణ చేస్తుంటారు ఆలయ అర్చకులు. తెప్పోత్సవాలను వైభవంగా నిర్వహించనుంది టీటీడీ. 5 రోజుల పాటు జరగనున్న తెప్పోత్సవాల్లో ఒక్కో రోజు ఒక్కో అవతారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు మలయప్ప స్వామి. సాయం సంధ్యా వేళల్లో చల్లటి వెన్నెల్లో ఉభయ దేవేరులతో తెప్పలపై విహరిస్తూ భక్తులను కనువిందు చేస్తారు శ్రీవారు. తిరుమల క్షేత్రం అంటేనే నిత్య కళ్యాణం, పచ్చతోరణం. ఏడాది పొడవునా తిరుమలలో ఉత్సవాలు, పండుగలు జరుగుతూనే ఉంటాయి. ఏటా పాల్గొన మాసంలో వేసవికి ముందు తిరుమలలో తెప్పోత్సవాలు భక్తులకు కనువిందు చేస్తాయి. ఈ తెప్పోత్సవాలని ప్లవోత్సవం అని పిలుస్తారు. ఈ ఉత్సవాలు తిరుమలలో ఎప్పటి నుంచి జరుపుతారన్న దానిపై స్పష్టమైన ఆధారాలు లేనప్పటికీ క్రీస్తు శకం 1468వ సంవత్సరంలో విజయనగర రాజు శాలువ నరసింహారాయలు వేసిన శాసనాన్ని బట్టి శ్రీవారి పుష్కరిణికి, వరాహ పుష్కరిణికి మధ్యలో విరాళి మండపాన్ని శాలువ నరసింహారాయలు నిర్మించినట్టు తెలుస్తోంది. ఈ విరాళి మండపం ఆధారం చేసుకుని తెప్పోత్సవాలు మళ్ళీ అప్పటి నుంచి మొదలైనట్టు భావిస్తున్నారు.
తిరుమల శ్రీవారాలయంలో వార్షిక తెప్పోత్సవాలు ప్రతి ఏటా పాల్గొన మాసంలో నిర్వహించబడుతుంది. ఈ తెప్పోత్సవాలు ఈ సంవత్సరం మార్చి నెల 20వ తేదీ నుంచి 24వ తేదీ వరకు 5 రోజుల పాటు వైభవంగా శ్రీవారి ఆలయ పుష్కరిణిలో తెప్పోత్సవాలు నిర్వహించబడతాయి.
పాల్గొన మాసంలో వచ్చే ఏకాదశి రోజు ప్రారంభమయ్యే తెప్పోత్సవాలు తర్వాతి వచ్చే పౌర్ణమితో ముగుస్తాయి. ఇలా తిరుమలలో 5 రోజుల పాటు తెప్పోత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఉత్సవాల్లోని తొలి రోజున శ్రీరాముని అవతారంలో తెప్పలపై దర్శనమిస్తారు శ్రీవారు. రెండవ రోజున శ్రీకృష్ణుని అవతారంలో భక్తులకు కనువిందు చేస్తారు. ఇక చివరి 3 రోజులు మలయప్ప స్వామి వివిధ ఆభరణాలతో, ఉభయ నాంచారులతో తెప్పలపై నుంచే భక్తులకు దర్శనమిస్తారు. తొలి 3 రోజులు పుష్కరిణిలో 3 సార్లు ప్రదక్షిణలు చేసే స్వామివారు నాలుగవ రోజున 5 ప్రదక్షిణలు, ఐదవ రోజున 7 ప్రదక్షిణలు చేస్తారు. తెప్పోత్సవాల సమయంలో 5 రోజులు ఆలయంలో యథావిధిగా పూజలు నిర్వహించిన తరువాత స్వామివారిని ఆలయం నుంచి ఊరేగింపుగా భూవరాహ స్వామివారి ఆలయ పరిసరాల్లో ఉన్న పుష్కరిణిలోకి తీసుకువస్తారు అర్చకులు. అప్పటికే సిద్ధంగా ఉన్న తెప్పలపై స్వామివారిని ఆశీస్సులు చేస్తారు. పుష్కరిణి మధ్యలో ఉన్న వీరాళి మండపాన్ని తొలి ప్రదక్షిణ చేసేటప్పుడు వేదఘోష చేస్తారు. అనంతరం రెండవ ప్రదక్షిణ చేసేటప్పుడు మంగళ వాయిద్యాలు వినిపిస్తారు. ఇక మూడవ ప్రదక్షిణ నుండి స్వామివారిని కీర్తనలతో అర్చిస్తారు. తెప్పోత్సవాల్లో తొలి రోజు శ్రీ సీతా లక్ష్మణ ఆంజనేయ సమేతంగా శ్రీరామచంద్రమూర్తి తెప్పలపై పుష్కరిణిలో 3 చుట్లు తిరిగి భక్తులకు కనువిందు చేస్తారు. రెండవ రోజు మార్చి 21న రుక్మిణీ సమేతంగా శ్రీకృష్ణస్వామి తెప్పలపై 3 సార్లు విహరిస్తారు. మూడవ రోజు మార్చి 22న శ్రీ భూ సమేతంగా మలయప్ప స్వామివారు 3 సార్లు పుష్కరిణిలో చుట్టి భక్తులను అనుగ్రహిస్తారు. ఇదే విధంగా శ్రీ మలయప్ప స్వామివారు నాలుగో రోజు మార్చి 23న 5 సార్లు, చివరి రోజు మార్చి 24వ తేదీన 7 సార్లు తెప్పలపై పుష్కరిణిలో విహరించి భక్తులను కటాక్షిస్తారు. తెప్పోత్సవాల కారణంగా మార్చి 20, 21వ తేదీల్లో సహస్ర దీపాలంకార సేవ, మార్చి 22, 23, 24వ తేదీల్లో ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవలను టీటీడీ రద్దు చేసింది.
ఈ తెప్పోత్సవాల్లో భాగంగా మొదటి రోజు రాముల వారు, సీతమ్మవారు, లక్ష్మణస్వామి, మరొక తిరుచిపైన ఆంజనేయ స్వామివారు 4 తిరువీధుల ఉత్సవం జరుపుకొని తెప్పల మండపానికి చేరుకుంటారు. అక్కడ స్వామివారిని తెప్పలపై వేంచేపు చేసి వేదం గానం నాదం నడుమ 3 ప్రదక్షిణాలు వైభవంగా పుష్కరిణిలో సంచరిస్తూ స్వామివారికి 8 దిక్కుల్లో హారతులు సమర్పించుకుంటూ వేదం గానం నాదం నడుమ ఈ యొక్క తెప్పోత్సవాలు వైభవంగా మొదటి రోజు నిర్వహించబడతాయి. రెండవ రోజు తెప్పోత్సవాల్లో భాగంగా శ్రీకృష్ణస్వామివారు, రుక్మిణి అమ్మవారు విశేష అలంకరణ గావించి మేళతాళాలతో ఊరేగింపుగా 4 తిరువీధుల ఉత్సవం జరుపుకొని తెప్పల మండపానికి చేరి తెప్పల్లో వేంచేపు అయిన తర్వాత వేదం గానం నాదం నడుమ 8 దిక్కులు హారతులు సమర్పించుకుంటూ 3 చుట్లుగా ఈ యొక్క రెండో రోజు తెప్పోత్సవాలు వైభవంగా నిర్వహించబడతాయి. ఇక మూడో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు తిరువీధుల ఉత్సవం జరుపుకొని తెప్పల మండపానికి చేరుకొని పుష్కరిణిలో తెప్పలపైన వేంచేపు చేస్తారు. 3 ప్రదక్షిణాలతోటి వేదం గానం నాదం నడుమ ఈ యొక్క మూడో రోజు తెప్పోత్సవాలు వైభవంగా మలయప్ప స్వామికి నిర్వహించబడుతుంది. నాలుగో రోజు తెప్పోత్సవాల్లో భాగంగా ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు మేళతాళాలతో ఊరేగింపుగా తెప్పలపైన వేంచేస్తారు. 5 ప్రదక్షిణాలతోటి నాలుగో రోజు తెప్పోత్సవాలు వైభవంగా నిర్వహించబడతాయి. ఇక ఐదో రోజు తెప్పోత్సవాలు చివరి రోజు ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు తెప్పలపైన వేంచేసి 7 ప్రదక్షిణాలు పుష్కరిణిలో సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ 8 దిక్కులు హారతులు అందుకుంటూ వైభవంగా వేదం గానం నాదం నడుమ ఐదవ రోజు తెప్పోత్సవాలు 7 చుట్లతోటి ఈ తెప్పోత్సవాలు పరిసమాప్తమవుతాయి.